చూడండి, చాలా బాగా వస్తాయి మా ఇంట్లో. నా దగ్గర దాదాపు ముప్పై కలర్స్ ఉన్నాయండి. చిన్న చిన్న కంటైనర్స్లో నేను గ్రో చేస్తూ ఉన్నాను. దీనికోసం నేను ఆర్గానిక్గా liquid fertilizers తయారు చేసి మొక్కలకి ఇస్తూ ఉంటానండి. చాలా మంది చెప్తూ ఉంటారు, పెస్ట్ కంట్రోల్ కోసం మీరు ఏం చేస్తూ ఉంటారండి అని అడుగుతూ ఉంటారండి. నేను మజ్జిగలో ఇంగు వేసి డైల్యూట్ చేసి పది రోజులకు ఒకసారి నేను స్ప్రే చేస్తూ ఉంటానండి. సో నా garden చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ఇంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ రావడానికి liquid fertilizers పది రోజులకు ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ ఇస్తూ ఉంటానండి. సో ఈ విధంగా నా దగ్గర థర్టీ కలర్స్ hibiscus అయితే నేను గ్రో చేస్తున్నాను. ఇక్కడ పసుపు వేసానండి. కూలర్ టబ్స్ ఉంటాయి కదా, ఇందులో చక్కగా మనం పసుపు అయితే గ్రో చేయవచ్చండి. ఇక్కడ కరివేపాకు మొక్క వేసానండి. ఇరవై లీటర్ల బకెట్లోనే కరివేపాకు మొక్క కూడా మనం చాలా చక్కగా గ్రో చేసుకోవచ్చండి. చాలా హెల్తీగా వస్తుంది మన కరివేపాకు మొక్క. ఇది లకడం పసుపు అండి. ఇలా కూలర్ టబ్స్లో రెండు మూడు టబ్స్లో వేసుకున్నాం అనుకోండి, మన ఇంటికి కావాల్సిన పసుపు మనమే పండించుకోవచ్చు. ఇలా కవర్స్ ఉంటాయి కదండి, ఇది టీ పొడి ప్యాకెట్ అండి.